హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జనవరి నెల కర్కాటక రాశి వారి ఫలితాలు. కర్కాటక రాశి వారికి జనవరి నెలలో ఏం జరుగుతుందో, వారి నెల కలిగే మార్పులు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే కర్కాటక రాశి వారి జనవరి నెలలో ఎట్లాంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు, ఆ సమస్యల నుండి బయటపడడానికి ఏ pariharalu చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కర్కాటక రాశి వారికి జనవరి నెలలో ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ జనవరి నెలలో గురుగ్రహం వృషభంలో వక్రించి ఉన్నాడు. కుజుడు ఈ నెల ప్రారంభం నుండి 21వ తేదీ వరకు కర్కాటకంలో ఉండి తర్వాత మిథునంలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు. కేతువు కన్యా రాశిలో, రాహువు మీనలో ఉన్నాడు. బుధుడు 4వ తేదీ వరకు వృషభ రాశిలో ఉండి ఆ తరువాత ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఆ తరువాత ధనస్సు కుజుడు జనవరి 25న మకరంలోనికి వస్తాడు. రవి 14వ తేదీన ధనస్సు నుండి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు మరియు శని కుంభరాశిలో ఉన్నాడు. శుక్రుడు జనవరి 28వ తేదీన మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. అంటే శుక్రుడు ఈ నెల అంతా కూడా కుంభరాశిలో శనితో కలిసి సంచారం చేస్తాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి జనవరి నెల ఎలా ఉంటుందో, ఏ పనులు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్కాటక రాశి రాశి చక్రంలో 4వది. ఈ రాశికి అధిపతి కుజుడు. కర్కాటక రాశి మరియు మంచి విజయ విధేయతలు కలిగి ఉండడం వలన వీరికి చాలా మంచి ఆత్మీయత, స్నేహితులు ఉంటారు. వీరికి భోగభాగ్యాలు అనుభవించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కర్కాటక రాశి చక్రరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఆలోచించింది మరికొద్ది సమయానికి మారిపోతారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనలుగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అది విశ్లేషణ వలన సమస్యలు జరుగుతాయి అంటూ ఉంటారు. కారకంగా చివరికి నమ్మించి మోసపోయే చాలా సులభంగా. అయితే వీళ్ళను ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటి వారిని మనోభావాలను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కర్కాటక రాశి వారి అంచనాకు దీనితో కూడా ఒక సిద్ధమైన అభిప్రాయాన్ని వెలుగిస్తూ ఉంటుంది. ఎవరితో ఉంటే వారు స్వభావానికి తగ్గినట్లు ప్రవర్తిస్తూ ఉంటారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం సంపదను, ధనాన్ని తమ మొత్తం నష్టపోతూ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఏ మాత్రం లెక్క చేయకుండా ఆ సమయం చేత మంచి మనసు వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతను కూడా నెత్తిన వేసుకొని పెట్టుకొని మరి ఇతరులకు సహాయం చేసే స్వభావం కూడా వీరికి ఉంటుంది. ఈ జనవరి నెల కర్కాటక రాశి వారి శుభశుభ ఫలితాలు మిశ్రమంగా కనబడుతున్నాయి, ఇంకా కలుగుతున్నాయి. అంటే ఈ నెల మీకు ఎక్కువగా లాభాలు కలగవు అని కూడా నష్టాలు కలగవు. ఈ నెల ప్రారంభం నుండి మీకు కొంచెం సమస్యలు ఎదుర్కొన్న సిద్ధంగా ఉండాలి. మీరు ఈ నెల మీ సొంత వాళ్ళ వల్ల సమస్యలు ఎదుర్కోబోతున్నారు. ఇప్పటి వరకు మీ సపోర్టుగా ఉన్న ఒక వ్యక్తి మీకు వ్యతిరేకంగా మారబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి వల్ల మీకు సమస్యల్లో చిక్కులో పడబోతూ ఉన్నారు. నిందలు పెడతారు కూడా. ఈ వ్యక్తి ఎవరో కాదు, మీ సోదరుడు. మీ సోదరుడి వల్ల మీకు ఈ నెల కూడా సమస్యలు వస్తాయి. మీ సోదరితో గొడవలు జరుగుతాయి. మీకు ఉన్న కానీ తమ్ముడు కానీ ఉంటే వారి వల్ల మీకు బంధువర్గంలో వారితో మాటలు పడతారు. మీ మధ్య గతంలో ఏవైనా ఆస్తి గొడవలు ఉంటే వాటి నుండి మీరు ఇంకా గొడవగా పడుతూ ఉంటారు. గొడవలు పెరుగుతాయి, మరింత పెద్దవిగా అయ్యే అవకాశం కూడా ఉంది. మీకు శారీరక గాయాలు అవుతాయి, లేదా మీరు బయటకి ప్రయాణానికి వెళ్ళినప్పుడు వాహనం పైన వెళ్ళినప్పుడు గాయాలు అవుతూ ఉంటాయి. మీకు మీరే గాయాలను చేసుకునే అంత అవకాశం కూడా ఉంది. కోపంలో మీకు మీరే దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారు. కోపం పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలకే ఉద్వేగంగా మాట్లాడిపోతూ ఉంటారు. మీ ప్రవర్తన వల్ల మీ కుటుంబంలో వారే చాలా బాధపడుతూ ఉంటారు. మీ సోదరి సోదరులను ఒక ఒంటరిగా కనిపెట్టుకొని ఉండండి. వారు మీ పేరు చెప్పుకొని కొన్ని తప్పులు చేస్తారు. మీ సోదరులకు చెడు వ్యసనాలు అలవాటు ఉంటే వాటిని జాగ్రత్తగా మానిపించండి, హెచ్చరించండి. సాధ్యమైనంత వరకు వారిని గొడవలకు వెళ్లకుండా ఆపండి. మీ సోదరులకు మీతో గొడవ పడే పర్వాలేదు, కానీ బయట వారితో గొడవపడి బంధువులతో గొడవలు పడితే మాత్రం చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ సోదరులతో మీరు ఎక్కడైనా సరే ప్రయాణమైనా జాగ్రత్తగా వెళ్ళండి. మీకు మరింత మీ సోదరుడికి గాయాలు అవుతాయి. మీరు జాగ్రత్తగా వెళ్ళాల్సిన ఎదుటి వారు జాగ్రత్తగా రాకపోవచ్చు. నైట్ లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళకండి, అస్సలు వెళ్ళకండి. ఈ నెల మీకు చాలా జాగ్రత్తగా ఉండండి. సోదరులతో కాకపోతే మీకు బయట వ్యక్తులతో గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. ఇంటిలో అయితే మీకు సోదరుల వల్ల సమస్యలు వస్తాయి. బయట మీరు కొందరు వ్యక్తుల ప్రతికూలంగా ఉంటారు. కొంతసేపు మిమ్మల్ని రెచ్చగొట్టి ప్రయత్నం చేస్తారు. ఉద్యోగం చేసే చోట, వ్యాపారాలు చేసే చోట గొడవలు జరుగుతూ ఉంటాయి. మీరు ఈ కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఈ నెల మీరు తెలియని సమస్యలలో చిక్కుకుంటారు. ఇతరుల గొడవలు పడే సమయంలో మీరు అక్కడ ఉన్నా సరే మీ మాట పడవలసి వస్తుంది. ఊహించని పరిణామాలు జరుగుతూ ఉంటాయి. కర్కాటక రాశి వారు ఈ నెల అంతా కూడా ప్రతికూలంగా ఉందా అంటే లేదు. ఈ నెల సగం వరకు కూడా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. సమస్యలు కూడా ఎదురిస్తారు. రెచ్చగొట్టే మాటలు ఎక్కువగా ఉంటాయి. పనులు అర్థం కాక కాలు దువ్వుతూ ఉంటారు. కొన్నిసార్లు తొందరపాటుతో వల్ల పనులు నిర్లక్ష్యమైపోతూ ఉంటాయి. ఈ నెల కర్కాటక రాశి వారు ఎందులోనూ కూడా పెట్టుబడులు పెట్టకండి, ఖచ్చితంగా నష్టపోతారు. డబ్బు పొదుపు చేయండి. ఈ నెల మీకు కొత్త వస్తువులు కొనడానికి డబ్బు అవసరం ఉంటుంది. విందు వినోదాల పాటు కూడా ఉంటుంది. మీ మిత్రులతో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. వాతావరణం కూడా బాగానే ఉంది. కానీ సోదరుల వల్ల ఇంటి వాతావరణం దెబ్బతింటుంది. మీకు మరియు మీ సోదరుల మధ్య జరిగే గొడవల వల్ల ఇంటి వాతావరణం అంతా చెడిపోతుంది. ఉద్యోగాలు చేసే కర్కాటక రాశి వారి వ్యక్తులు ఈ నెల ఉద్యోగం పైన ఎక్కువగా దృష్టి పెట్టాలి. అలాగే విద్యార్థులు చదువు పైన కూడా ఎక్కువగా దృష్టి పెట్టాలి. శని మీ 8వ ఇంటిలో ఉండటం వల్ల మీకు మీ చదువు పైన ఆసక్తి పెరుగుతుంది, ఆసక్తి తగ్గుతుంది. ఈ నెల మీకు మీరు ఉద్యోగం మారే ప్రయత్నం కూడా చేయకండి. చేస్తే నిర్లక్ష్యం వలన మీ ఉద్యోగం కోల్పోయే అవకాశం కూడా ఉంది. ఈ నెల మీ రాశిలో గురువు లాభస్థానంలో ఉన్నాడు. గురు బలం కారణంగా కర్కాటక రాశికి చెందిన వ్యాపారస్తులు కూడా ఈ నెల లాభాలు కలుగుతాయి. 3వ ఇంటిలో కేతువు ఉండడం వలన మీ మాట తీరు కడువుగా మారుతుంది. మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరుల గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కేతువు సంచారం అనుకూలంగా లేదు కాబట్టి కాంట్రాక్ట్ చేసేటప్పుడు, సైన్ చేసేటప్పుడు 1కి 2 సార్లు పేపర్స్ని బాగా చదువుకోండి. కుజుడి లగ్నం వక్రించి ఉన్నాడు కాబట్టి వాహనాలపైన వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాహనాలు నడపడం రాని వారు నేర్చుకోకపోవడమే మంచిది, మానేయండి. ఈ రవి 6వ ఇంటిలో ఉండడం వలన గవర్నమెంటు సంబంధించిన పనులు కానీ, గవర్నమెంట్కు సంబంధించిన లోన్స్ కానీ ప్రయత్నాలు చేస్తే ఫలితాలు వస్తాయి. అయితే మీరు మర్చిపోవడానికి కోపంతో పనులు జరిగితే కావు. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి, అదుపులో పెట్టుకోండి, అప్పుడే విజయాలు కలుగుతాయి. ప్రభావం వల్ల మీకు చేసే పనులలో ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. స్కూలు, కాలేజీలు, వ్యాపార స్థలాలు ఆలస్యంగా వెళ్ళకండి. మీటింగ్స్ వంటివి ఏవైనా ఉంటే ఒకరోజు ముందే వాటిని సంబంధించినవి చూసుకోండి. ముందు మీరు ఇక్కడ ఉండే బాగాలాగా చూసుకోండి. శని 8వ ఇంటిలో ఉండడం వలన మీకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటారు. సంఘంలో పేరు ప్రత్యేకతలు అంతా దెబ్బతింటూ ఉంటాయి. ఈ నెల మీరు ఎక్కువగా అవమానాలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ నెల కర్కాటక రాశికి చెందిన స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహం కాని స్త్రీలకు వివాహమైన స్త్రీలే మరింత జాగ్రత్తగా ఉండాలి. అత్తమామలు భర్తతో జాగ్రత్తగా ఉండాలి. మీరు మాట తీరు వల్ల వారు బాధపడతారు. అలాగే పిల్లలు కూడా బాధపడుతూ ఉంటారు. పని ఒత్తిడి పెరగడం వల్ల అందరిపైన అరవడం, ఊరికే కోపం తెచ్చుకోవడం చేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా మీరు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం చేత మంచిది. మాట్లాడే సమస్యలు తెచ్చుకోకండి. ఇతరులకు ముందుగా గొప్ప అవ్వాలి అని ప్రౌడ్గా మాట్లాడితే అవమానాలు ఎదుర్కొంటారు. సంబంధం లేని విషయంలో కూడా, తెలియని విషయంలో కూడా తలదూర్చి చిక్కుల్లో పడతారు మీరు. ఇది కెరియర్ పైన తీవ్ర ప్రభావం చూపుతుంది. కర్కాటక రాశికి చెందిన ఉద్యోగస్తులు ఈ నెల పైన కూడా అధికారులతో జాగ్రత్తగా మాట్లాడి కొన్ని విషయాలను మీకు మరికొన్ని పై అధికారులతో మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది.
ఇతరులు ఎంత రెచ్చగొట్టినా సరే రెచ్చిపోకుండా మీకు మాటలను, కోపాన్ని అదుపులో ఉంచుకుంటే ఇక మీకు తిరుగు ఉండదు. ఈ నెల మీరు వీటిని నియంత్రించి అంటే అందరూ మిమ్మల్ని గౌరవించేలాగా ఈ నెల మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. అయితే ఈ నెల మీరు సమస్యల నుండి బయటపడడానికి హనుమంతుడిని పూజించాలి. ఇంటిలో ఆంజనేయ స్వామి వారి పటం ఉంటే పటానికి తమలపాకు మాలను లేదా ఎర్ర మందార పూలను వేయండి. తమలపాకు మందార పూలను కలిపి మాలలాగా వేసినా బాగానే ఉంటుంది. హనుమంతుడి ఆరాధన చేయడం వలన గ్రహాల నుండి వచ్చే చెడు ప్రభావాలను తగ్గిస్తుంది. ఇక గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేసేవారు ఈ నెలంతా కూడా ఆంజనేయ స్వామిని నమస్కారం చేసుకోండి, సూర్యప్రటాక్షం చదవండి. అలాగే వీరి కర్కాటక రాశికి చెందిన వారందరూ ఈ జనవరి నెలలో కూడా ఈ పరిహారాలను చేసి నుండి బయటపడతారు. మీరు ఎవరైనా సరే కలవడానికి వెళ్ళేటప్పుడు సింధూరం ధరించి వెళ్ళండి. రాజకీయ నాయకులకు నిత్యం సింధూరం ధరించండి. ఆంజనేయ స్వామిని పూజించిన సింధూరం ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి పూజ సింధూరం ధరించి వలన అన్ని విజయాలే కలుగుతాయి. ఆటంకాలు దరిదాపుల్లో ఉండవు. మీరు తలపెట్టిన పనులు కూడా విజయవంతం కలుగుతుంది. ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 1, 8, 10, 15, 20, 27, 29. ప్రతికూలమైన తేదీలు 4, 6, 13, 17, 22, 24. ఇవి కర్కాటక రాశికి జనవరి నెల ఫలితాలు తెలుసుకున్నారు కదా. ఈ జనవరి నెలలో కర్కాటక రాశి వారు ఈ నియమాలను పాటిస్తూ ఆంజనేయ స్వామిని పూజిస్తే శుభ ఫలితాలు పొందండి, ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.